ఈ రోజుని రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం పార్టీ ఆఫీస్ కాడ ఈరోజు ప్రెస్ మీటింగ్ ఎందుకు పెట్టారంటే, ఒక దళితుడిని అంబేద్కర్ని విమర్శించినందుకు, అదే కాకుండా ఈ రోజుని రాజానగరం నియోజకవర్గం బత్తుల బలరామకృష్ణ గారు ఆయన ఎమ్మెల్యేగా నెగ్గినందుకు ఆయన మీద చాలా విమర్శిస్తున్నాడు జక్కంపూడి రాజా గారు. రాజా గారు, జక్కంపూడి రామన్ గారు అంటే గవర్నర్ అండి. వాళ్ళ వారసుగా ఈ రాజానగరం నియోజకవర్గం ఏ అభివృద్ధి చెందారో మాకు తెలిసింది. ఈ రోజు బత్తుల బలరామకృష్ణ గారు విమర్శిస్తాం మీకు అది కరెక్ట్ కాదండి. సంక్షేమ పథకాలు దళితులకి ఎలాగ అందాలా, సమాజాలకి ఎలాగ అందాలా, ప్రతి గ్రామానికి కూడా తిరిగి ఈ రోజున రోడ్లే కాదు, డ్రైన్లే కాదు, దాని మీద ఫోకస్ చేయడం తప్ప ఏరే వ్యక్తి మీద విమర్శిద్దాం ఆ క్యారెక్టర్ బత్తుల బలరామకృష్ణ గారిది కాదండి. ఒక ఇండస్ట్రీని రప్పించాలన్నా ఏం చేయాలన్నా దానికోసం కృషి చేస్తున్నాడు మహానుభావుడు బత్తుల బలరామకృష్ణ గారు. ఈ రోజున 35,000 మెజార్టీతో నెగ్గాడంటే ప్రజలు ఆయన అందం ఉండబట్టిగా నెగ్గారు, అది తెలుసుకోవాలండి. ఈ 5 సంవత్సరాలు కుదురుకొనండి. నెక్స్ట్ ప్రజలకైనా చేయాలనుకుంటే చేయండి. అలాగే ఎమ్మెల్యే గారితో కూడా ప్రతిపక్షంలో ఉన్నారు కదా, ఏమైనా పనులు చేయకపోతే మీరు డిమాండ్ చేసి అడిగే హక్కు మీకు ఉంది. అలా కాకుండా ఈ రోజున బత్తుల బలరామకృష్ణ గారు మాట్లాడితే విమర్శించాను, నీ స్థాయి ఎంత, నీ స్థాయి ఎంత అని నువ్వు అనకూడదండి. మీకు 40 సంవత్సరాల స్థాయి అంటున్నారు కదా, అది తీసుకొచ్చి ఇవాళ ఎక్కడ పెట్టారు? రోడ్డు మీద పెట్టాడండి బత్తుల బలరామకృష్ణ గారు. ఎంపీటీసీని నెగ్గలేడు, ఎమ్మెల్యేగా ఎలా పోటీ చేస్తాను అన్నారు కదా. ఈ రోజుని రాజానగరం నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా కలర్ ఇలా ఎగరేసి నెగ్గాడంటే ఆ దొమ్మన నాయకుడు ఎవడంటే ఈ రాజానగరం నియోజకవర్గంలో బత్తుల బలరామకృష్ణ. ఈ రోజుని నమ్మి pawan kalayan గారు janasena సీటు కేటాయించారంటే ఏ కారణం చేత కేటాయించారండి? ఆయన ప్రజలందే పరిపాలనని తీసుకొస్తున్నాడు. ఈ రోజున అలాంటి నాయకుడిని మీరు విమర్శిస్తున్నారంటే ఏమనుకోవాలో చూసుకోండి. ఒకటే, ఆయన ఎమ్మెల్యే కాకముందే ప్రజలకు బోల్డు మేలు చేశాడు, గుండె సర్జరీలు చేశాడు, అంబులెన్సులు పెట్టారు, ఎవరికైనా ఆపద అయితే వెళ్ళేవాడు, ఎవరికైనా డొనేషన్ చేయాలని చేసేవాడు, ఒక స్కూల్కి ఫీజు కట్టలేకపోతే ఫీజులు కట్టేవారు. అలాంటి నాయకుడిని ఇవాళ ప్రజలు ఎన్నుకున్నారు. ఎన్నుకున్నందుకు ప్రజలందరూ కూడా గర్వంగా తిరుగుతున్నారు ఇవాళ రోడ్ల మీద. మీరున్న పరిపాలనలో ప్రతి గ్రామానికి రౌడీజం తయారు చేశారండి. ఎందుకండి గొడవలు? ఈ రోజు కూడా గొడవలు పెట్టిస్తున్నారు. అయినా గొడవలు మనకొద్దు. బత్తుల బలరామకృష్ణ శాంతి భద్రంగా పోలీసులుగా ఆదేశాలు ఏమి ఇచ్చారండి? అన్ని పార్టీలు కలుపుకుని వెళ్ళండి, ఎలా న్యాయమైతే అలా న్యాయం చేయండి. ఆ నిబంధనలతోటి ముందు అడిగేస్తున్నారంటే బత్తుల బలరామకృష్ణ గారు ఆయన మనసు ఎంత మంచిదో మీరే తెలుసుకోండి. అలాంటి నాయకుడిని మీరు రెచ్చగొట్టద్దు. రెచ్చగొట్టారనుకో ఇంకో రంగ తయారవుతారు. అలాంటి బత్తుల బలరామకృష్ణ గారు అందంగా పని చేస్తున్నాడు, పని చేయనే ఉంటాయి. ఈ రాజానగరం నియోజకవర్గంలో అయితే మీకు అసలు ఏం ఆలోచన పెట్టుకోవద్దు. అవినీతికి పాలించడం, బ్లేడ్ బ్యాచ్ ఉండదు, గంజా బ్యాచ్ ఉండదు, రౌడీజం ఉండదు. శాంతి భద్రంగా మన రాజానగరం నియోజకవర్గంలో ఈరోజు మాకు రాజానగరం నియోజకవర్గం కోరుకున్న మండలంగా ఒక రైతు బిడ్డగా ఈరోజు మా గ్రామాలకి అందుబాటులో ఉన్నాడు. గాదరాడ వాస్తుగా వచ్చాడు మా ముందుకి. ఓ రైతు బిడ్డ, పొలం ఎలా దున్నాలో తెలుసు, పంట ఎలా పండించాలో తెలుసు, పరిపాలన ఎలా చేయాలో కూడా తెలుసు. అలాంటి నాయకుని మీరు విమర్శించకూడదు. దయచేసి ఎప్పుడైనా తెలుసుకుని ఈ రోజుని ఇక్కడితో మానుకుంటే బాగుంటుందండి. దయచేసి. Okay, thanks.